హాయ్, హలో, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్ తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ప్రస్తుతం సినిమా వ్యాపారం ఆశించినంత లాభదాయకంగా లేదు. కోట్లకి కోట్లు పెట్టి నిర్మిస్తున్న స్టార్ సినిమాలు బొక్కబొర్లా పడుతున్నాయి. బయ్యర్స్ కు భారీ నష్టాలు మిగులుస్తున్నాయి. పోస్టర్స్ లో ఉండే నెంబర్ కు అసలు నెంబర్స్ కు పోలికే ఉండదు. కానీ తాజాగా రిలీజ్ అయిన చిన్న సినిమా ప్రీమియర్స్ తోనే ట్రేడ్ వర్గాలను సైతం ఆశ్చర్యపరిచింది. ఆ సినిమానే కోర్ట్. నేషనల్ స్టార్ నాని సొంత నిర్మాణ సంస్థ అయిన వాల్ పోస్టర్ సినిమా బ్యానర్ పై నాని నిర్మించిన చిత్రం కోర్ట్. సినీ నటుడు శివాజీ, హాస్య నటుడు ప్రియదర్శి, హర్షవర్ధన్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాను యంగ్ దర్శకుడు రామ్ జగదీష్ డైరెక్ట్ చేశాడు. కాగా ఈ సినిమా కంటెంట్ పై నమ్మకంతో 2 రోజుల ముందుగా నిర్మాత నాని ప్రీమియర్లు ప్లాన్ చేశాడు. ఈ నేపథ్యంలో నాని కోర్టు సినిమా మీకు నచ్చకుంటే మరో 2 నెలల్లో నేను హీరోగా నటించిన హిట్ 3 సినిమాను చూడకండి అని భారీ స్టేట్మెంట్స్ కూడా ఇచ్చాడు. నాని చెప్పినట్టుగా మొదటి రోజు ప్రీమియర్స్ కు భారీ స్పందన వచ్చింది. దీంతో రెండవ రోజు ఏకంగా 75 ప్రీమియర్స్ ప్రదర్శించారు. అన్ని ఏరియాలలో హౌస్ఫుల్ బోర్డ్స్ పడిన ఈ సినిమా ప్రీమియర్స్ రూపంలోనే 2 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. విడుదలైన కోర్ట్ ఓవర్సీస్ లోన్ వారాంతం నాటికి $500K రాబడుతుందని అంచనా.